పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ మధ్య ఒక మాటల యుద్ధం అయితే జరుగుతుంది మీడియా ద్వారా. అయితే నలభై ఐదు అడుగుల ఎత్తు నుంచి నలభై ఒక్క అడుగులకి ఎత్తు తగ్గించింది వైసీపీ అన్నది తెలుగుదేశం ఆరోపిస్తున్నటువంటి మాట. మేం కాదు, మీ హయాంలోనే తగ్గిందనేది వైసీపీ అంటున్న మాటలు. మొత్తానికి ఇప్పుడు కేంద్రం అయితే క్లారిటీ ఇచ్చేసింది, మాకు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రపోజల్ వచ్చింది, నలభై ఐదు మీటర్ల నుంచి ఎత్తు ఎత్తు నలభై ఐదు మీటర్ల నుంచి నలభై ఒక్క మీటర్లకు తగ్గించింది, వైసీపీ నుంచే మాకు ప్రపోజల్ వచ్చిందని ఇప్పుడు కేంద్రం అయితే నోటీసులు ఇచ్చింది, దానికి క్లారిటీ కూడా ఇచ్చింది. ఈ భేటీలో పోలవరంలో నీళ్లు నిల్వ చేయడం, పునరావాసం ఏర్పాటు చేయడం అనే అంశాలను రెండు భాగాలుగా చేయాలని చర్చించారు. ప్రాజెక్టులో మొదట నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకే నీళ్లు నిలబెట్టేలా అంతవరకు మాత్రమే అవసరమైన పునరావాస పనులు చేస్తామని, నిర్వాసితులను తరలిస్తామంటూ ఈ సమావేశంలోనే చర్చించి నిర్ణయించారని అథారిటీ అయితే పేర్కొంది. అయితే పోలవరంలో నీటిపారుదల విభాగానికి ఇవ్వాల్సిన పెండింగ్ నిధులను విడుదల చేయాలని ఆనాడు సీఎంగా ఉన్న జగన్ను కోరింది కేంద్రం. మొత్తానికి ఇప్పుడు కేంద్రం అయితే విషయం చెప్పింది, మీ హయాంలోనే మాకు ఈ ప్రపోజల్ వచ్చింది ఎత్తు తగ్గించడం అన్నది అనేది.